జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విప్, తుని ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రధాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. PACS Kotananduru chairman Penumuchu Nageswararao, secretary Elisetti Veerabhadrarao మరియు ముప్పిడి జమీలు, బయలపూడి శ్రీరామ్మూర్తి, పాలకవర్గ సభ్యులు.
ముఖ్యమంత్రి సహాయ నిధి ఆపన్నులకు అభయహస్తంగా నిలుస్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. అనపర్తి మండలం రామవరంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన 41 చెక్కులను 35 మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అందించడం లేదంటూ కారు కూతలు కూస్తున్న వైసీపీ నాయకులు వైసీపీ హయాంలో ఎంతమందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక సాయం అందజేశారో చెప్పాలన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్టీఆర్ ఆరోగ్య సేవ పథకంలో లబ్ధి చేకూరని బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేస్తున్నామన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అనపర్తి నియోజకవర్గంలో 35 మంది లబ్ధిదారులకి 41 లక్షలు విలువ చేసే చెక్కులు అందివ్వడం జరిగింది. ఇదే వేదికలో వారం రోజుల క్రితం 75 మంది లబ్ధిదారులకి 50 లక్షలు విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందివ్వడం జరిగింది. అంటే ఒక వారం వ్యవధిలో 109 మందికి మొత్తంగా కలిసి కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందివ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధిని వేగవంతం చేసి గతంలో 2014-19 మధ్య కాలంలో ఏ విధంగా ఇచ్చామో అదే విధంగా ఈ రోజు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి సంక్షేమం సంక్షేమం అని కారుకోతలు కూసే వైఎస్ఆర్సీపీ నాయకులు వారి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ఏమైంది అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం సంక్షేమం చేయడం లేదు అని మాట్లాడే వ్యక్తులకి ఇవాళ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ సూపర్ 6 అద్భుతంగా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి సహాయ నిధి మేము హామీ ఇచ్చింది కాదు, అయినప్పటికీ ఎవరైతే వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఎంతో కొంత ఇతోధికంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా పెద్ద ఎత్తున వైద్య సహాయం కింద ఆర్థికంగా సహకారం అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విప్, తుని ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రధాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. APCS S Annavaram chairman Polisetty Ramalingeswararao, secretary Tamarana Ramunaidu మరియు దారకొండ వెంకటరమణ, అనిమిరెడ్డి వెంకట సత్య మల్లేశ్వరరావు, పాలకవర్గ సభ్యులు.